హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించబోతున్నాను అంటే, మనం నిత్యం యూజ్ చేసే ఫోన్లో అంటే వాల్పేపర్ ఏ విధంగా ఉంటే మనకి మంచిగా డబ్బు రావడం జరుగుతుంది అనే దాని గురించి ఇక్కడ చెప్పుకోబోతున్నామండి. అందులో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డ్రీమ్ క్యాచర్ కానీ, ఎనర్జీని గ్యాదర్ చేసుకోవడం కానీ, లేదా శ్రీచక్రం, కుబేరుడు, లేదు గుర్రాలు, ఇలాంటి సింబల్స్, లేదా ధనంకి సంబంధ పెట్టించి ఏదైనా సింబల్ కావచ్చు. ఇక్కడ వాస్తు ఫిష్ కావచ్చు, మనం ఫెంగ్షూ కావాలంటే కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదా మీకు ఇష్టమైన దేవుణ్ణి, లేదా కుబేర దేవుణ్ణి, లక్ష్మీ కుబేరుల్ని, లేదా ఐశ్ ఐశ్వర్యేశ్వరుని ఫోటోని, ఇలా మీకు ఇష్టదైవాన్ని అంటే మీకు ఈ పనులను మంచిగా చేకూరించే మీ ఇష్టదేవుని ఫోటో అయినా మీరు పెట్టుకోవచ్చు. లేదా ఐశ్వర్యేశ్వరుణ్ణి, లేదు మీకు ఇల్లు కట్టడం మీ గోల్ అయితే ఇల్లు ఫోటోని, లేదా ధనం ఫోటోని, లేదు లక్ష్మీ ఫోటోని, మంచిగా వరమహాలక్ష్మి ఫోటోని కానీ, లేదా మీకు ఇష్టదేవుడు రాముడు లేదా హనుమంతుడు అంటే ధైర్యాన్ని కలిగించేందుకు హనుమంతుడిని కానీ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మీరు ఏ ఒక్క ఫోటోనైనా తీసుకోవచ్చు. వీటిలో ఏదైనా పెట్టుకున్నా మీకు ధనం మంచిగా అట్రాక్ట్ అవుతుంది. లేదా ఏడుకొండల వాళ్ళని, లేదా కామధేనుని, ఎందుకంటే ఇవన్నీ మనకి లక్ష్మీ స్వరూపాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ఫెంగ్షుయ్ వస్తువులు కావచ్చు, ఇలాంటి ఫిష్ని కావచ్చు, జోడీ ఫిష్, లేదా కప్ప అంటే తన నోట్లో ఒక కాయిన్ని పెట్టుకొని మూడు కాళ్ళు కలిగి ఉన్న కప్ప కావచ్చు, లేదా ఇలాంటి వెండి ఫిష్ని కావచ్చు. ఇలాంటివన్నీ మీరు వాల్పేపర్గా యూజ్ చేయడం వల్ల ప్రతినిత్యం మనం పాజిటివ్ అనేటి వాటిని చూస్తూ ఉంటాం కాబట్టి మన ఒక మైండ్ సెట్ కూడా పాజిటివ్గా ఉంటుంది. లేదా ధనలక్ష్మి ఫోటోని ఇలా పెట్టుకోవడం, లేదా లక్ష్మీ స్వరూపమైన గోమతి చక్రాలని, అలాగే గవ్వలని, ఇలా మీరు వీటిని ఏదైనా సరే ఈ ఒక్కటి ఏదో ఒకటని లేదా తరచూ మారుస్తూ ఉండొచ్చు. మీకు ఒక వారం పాటు ఒక వాల్పేపర్ని వీటిని కనుక పెట్టుకున్నట్టయితే కూడా మీకు మైండ్ సెట్ అనేది పాజిటివ్గా ఉంటుంది, ధనం వైపుగా మీకు ఆకర్షింపబడుతుంది. ఇలా ఇన్ఫినిటీ సింబల్ని అంటే మీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ చూడాలంటే ఇన్ఫినిటీని, లేదా లక్ష్మీ స్వరూపమైన పసుపుని, ఏలకులను, లేదా మీ ఇష్ట దైవాన్ని, ఏ ఒక్క దేవుని కానీ మీరు మంచిగా అంటే మీకు రిజల్ట్ ఇస్తుంది అని మీరు నమ్మి ఉంటారు కదా, అలాంటి దేవుని ఫోటోనైనా పెట్టుకోవచ్చు. లేదా ప్రతిరోజు ధనాన్ని చూడడం, కుబేరుని ప్రాప్తి కోసం కుబేరుని యొక్క పటాన్ని పెట్టుకోవడం వాల్పేపర్లో, ఇలా ఏదైనా చేయొచ్చండి. మీరు మీకు ఆదర్శమూర్తులుగా ఉన్న దేవుణ్ణి కానీ మీరు ఇలాంటి దేవుళ్ళని పెట్టుకోవడం వల్ల మీ వ్యక్తిత్వం కూడా అలాగే మారడం జరుగుతుంది. లేదా ఐశ్వర్యేశ్వరుని, లేదా విష్ణు లక్ష్మిని, ఇలా మనకి పాజిటివ్నెస్ని, కుబేర యంత్రాన్ని ఇక్కడ చూపించిన ఏదైనా ఒక